పదివే అడ్డగుంట కట్టిన దానా.
ఓరీ నరాధమా, ఎవరనుకోని నీ నోటికి వచ్చినట్టుగా ప్రేలుచుంటివి మూర్ఖ.
ఆహా ఆ
అమ్మవారును నేనున్నా, ఆదిశక్తినే నేనున్నా.
అమ్మవారిని నేనున్నా, ఆదిశక్తినే నేనున్నా.
అమ్మవారును నేనున్నా, ఆదిశక్తినే నేనున్నా.
అమ్మవారు నేనున్నా, ఆదిశక్తినే నేనున్నా.
వచ్చ చూడు కరవాలమురా, నీ శిరసు రెండుగా నరికెదరా.
వచ్చే చూడు కలవారమురా, నీ శిరసు రెండు నరికెదరా.
ఓసే ఆడిదానా,
ఆహా
ఎవరికి ఎవరనుకోని నీ నోటికి వచ్చినట్టుగా ప్రేలుచుంటివి.
ఆహా
అడ్డగోలిగా మాటలాడితే గడ్డపారతో సురుకు పెట్టదా.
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 ఓరి మాంధాత రాజా, ఎంత కసిగల్లవాడవురా.
ఆహా ఆ
ఇది అని ఒకసారనరా నీకు ఇష్టభాగ్యములు ఇచ్చెదరా.
ఇది అని ఒకసారి రా నీకు ఇష్టమైన మాకు ఇచ్చేదురా.
ఇది అని ఒకసారనరా నీకు ఇష్టభాగ్యములు ఇచ్చెదరా.
ఇది అని ఒకసారి రా నీకు ఇచ్చే భాగ్యములు ఇచ్చేదరా.
ఓహో ఆడిదానా,
ఆహా
కనక వస్త్రవాహన వజ్రవీర్యాలు గోమేధిక పుష్కరాలు వరకత మాణిక్యాలు ఎండి జాగర భూములు
ఆహా
రచ్చల మీద తాండవమాడే రారాజులు నీవు నాకు ధరమిచ్చుటయా.
మా తాత దెబ్బలకు మంటలు పుట్టే ఇదమ్మకు.
ఆకుల కప్పల గొర్రెల మాంసం గుర్రముల తీదినదానా.
కాపుల కప్పల గొర్రెల మాంసం గుర్రెముల తీరినదానా.
ఆకుల కప్పల గొర్రెల మాంసం గుర్రముల తీదినదానా.
కాపుల కప్పల గొర్రెల మాంసం గుర్రముల తీరినదానా.
ఆడిదానా, మధుమాంస భక్షణ చేసి మద్యపానములు సేవించి
ఆహా ఆ
పిచ్చి రక్కసులను వరివార్చి వాళ్ళ తలలను నరికి అంగమందు ధరించిన ఆడిదానివి నీవు నన్ను ఓడించుటయ్యా.
మా తాత కొట్టే దెబ్బలకు మంటలు పుట్టే ఇదమ్మకు.
ఈదమ్మ దేవి మాంధాత ఘోర ఘోర యుద్ధమన్న అయ్యావటే రామ రామ.
యుద్ధం వల్ల ఎయ్యవటే రామ రామ.
యుద్ధమైన అయ్యావటే మాంధాత.
యుద్ధం వల్ల ఎయ్యవటే మాంధాత.
అమ్మవారి ఈదమ్మ దేవి మాంధాత రాజు ఘోర ఘోర యుద్ధం చేసముండగా 33 కోట్ల ముష్టి బలము చే జన్మించిన వాడు అందులో మగవాడి గర్భాన జన్మించిండు మాంధాత.
ఆహా రామ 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 ఓ రామ.
అమ్మవారి ఈదమ్మ దేవి దేవి దేవత
అరే
మాంధాతరాజు తోటి యుద్ధం చేసి గెలవలేక అమ్మవారు ఏమంటారైనా,
అరే
ఓరి మాంధాత రాజా ఎన్ని మాటలన్నావు, ఇంకా మరి దెబ్బకైతే దెబ్బలు కొట్టాలి, ఇంకా మరి కనుక నేను నిన్ను పట్టిపారాడించి బాధ పెడతానని
ఆహా
పట్నం పడమటి భాగానికి చేరవచ్చినది అమ్మవారు. ఇది నాంచారి.
అరే
అమ్మవారి కనుకనేమి పేద బ్రాహ్మణుని దింపట్లో అవతారం ఎత్తుకుంది అమ్మవారు.
ఆహా
ఎద్దు మోత ఎండి పగటి మోత బంగారం చేత పట్టుకున్నది. పుడికరాయి చెమ్ము చేత పట్టుకొని మాంధాత దగ్గర చేరవచ్చి, ఓ మాంధాత రాజా, నా పేరు ఇదింబొట్లు గారు. ఆహా, చెప్పండి అదింబొట్లు గారు.
ఇదింబొట్లు.
ఆ మాట నేను అనలేను. అదింబొట్లు గారు
ఒక్కసారి రాదు.
ఆ మాటకు నాకు వైర్యం ఉన్నది.
ఇదింబొట్లు.
అదింబొట్లు.
ఇదింబొట్లు.
అదింబొట్లు.
ఇదింబొట్లు.
నేను ఆ మాట అనలేను. అమ్మవారు కనుక ఇది నాంచారి ఇదింబొట్లు పేద బ్రాహ్మణుని అవతారం మీద ఉన్నదట. అయ్యయ్యో మాంధాత రాజా, చుట్టుముట్టు రాజాన రాజులలో నిన్ను ఓడించిన గనుడు లేడట. నీతోటి పాచికలాడి జూదమాడటానికి వచ్చిన మాంధాత జూదమాడ బుద్ధి కలిగిందని చెప్పి అమ్మవారు ఇది నాంచారి దేవతే కనుకనేమి రంగస్థలం మీద ఆటకు సిద్ధం చేసినట. పాచికల చేత పట్టిన మాందాతో పాచికల చేత పట్టుకొని జూదమాడబట్టిరి. పాచికల చేత పట్టుకొని జూదమాడుతుండగా అరుడు మాంధాత రాజు కనుకనేమి ఇది నాంచార దగ్గర ఉన్నది ఎత్తిమూత ఎండి పగటి మూత బంగారం ఉడిగరాయ చెమ్ముతోటి ఓడిపోయింది అమ్మవారు. మాంధాతరాజు దయగల్లవాడు ధర్మదాత కళ్ళ చూసిండు. అమ్మ అంగ మరి నీ చేత కనుకనేమి ఒట్టి చేతులతో నేను నా రాజ్యంలోకి వెళ్ళి పంపించలేనని అర్ధ చేరు బియ్యం 5 రూపాయలు చేతులు పెట్టినప్పుడు అమ్మవారు ఇది నాంచారి కళ్ళ చూసినది. మాంధాత రాజా, నువ్వు ఇచ్చిన అర్ధ చేరు బియ్యం 5 రూపాయలు నాకు ఒక్క పూట భోజనం. మరి పాచికల చేత పట్టుకొని తల్లిదండ్రులు యాది చేసే వరకల్లా అప్పటి వరకు అపజయమే ఎరగని మాంధాత రాజుకు శని వచ్చి నెత్తిలో కూర్చుంటున్నదట. మాంధాత రాజు కనుకనేమి అమ్మవారు ఇది నంచారి ఆడిన ఆట లోపల మాంధాత రాజు ఓడిపోతా ఉన్నాడమ్మా. మాంధాత
ఓడిపోర ఉన్నాడమ్మా మాంధాత.
మాంధాత రాజు గ్రహస్థితులు కనుకనేమి కింద మీద అవుతున్నాయి. మరి గురుబలము తగ్గిపోయి మాంధాత రాజు శని వచ్చి పక్కన కూర్చుంటున్నదట.
రామ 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 రామ.
ఓడిపోతా ఉన్నాడమ్మా మాంధాత. మాంధాత రాజు కనుకనేమి ఓడిపోతా ఉండంగా రాజ్యం ఓడిండు, దేశం ఓడిండు, రాజ్య భ్రష్టుడు అవుతున్నాడు మాంధాత.
స్వామి రామ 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 రామ.
అమ్మవారు ఈదమ్మ చేతి లోపల రాజ్యం ఓడిపోయిండు, దేశం ఓడిపోయిన వారుడు మాంధాతరాజు.
ఆహా
కట్టుబట్టలతోటి భార్య పిల్లల ఎంబడి పెట్టుకుండు బామాంగా విమలాంగి దేవి.
రామ
మా దాకరాజులతోటి యుద్ధంలో గెలవ నాతోటి గెలిచే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇవాళ నేను జూదం లోపల ఆటలాడి జూదంలో రాజ్యం ఓడిపోతే దేశం ఓడిపోతే బామా ఇక పదవమ్మ వెళ్ళిపోదా అని చెప్పి ఇద్దరు కొడుకులను ఎంబడి పెట్టుకొని మాంధాత అరుడు మాంధాత రాజు అయ్యో అయోధ్య నగరం వదిలిపెడతా ఉన్నాడా. భార్య ఇద్దరు పిల్లల్ని ఎంబడి పెట్టుకొని మరి అరుడు మాంధాత రాజు అడవిలోన పోతాడమ్మా మాంధాత.
అడవిలోన పోతాడమ్మా మాంధాత,
అరుడే మాంధాత మాంధాత రాజు
అరే మాంధాత మాంధాత రాజు.
భార్య పిల్లలు ఎంబడి పెట్టుకొని అరుడు మాంధాత రాజు అద్దాన పడవి లోపల పోత ఉన్నాడే.
రామ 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 రామ.
అద్దాన పడవిలోన పోత ఉన్నాడా.
అద్దాన పడవిలోన పోత ఉన్నాడా.
కాకులు దూరని కారండ పడవి, చీమల దూరని చిట్టడవి, నర మానవుల దూరని పిరిగి గుడ్ల అడవి లోపల మరి ఊపిన చేతుల గురుమిళ్ళు దిగుతున్నాయి, నడిచిన కాళ్లకు నాని బొక్కలు వస్తున్నాయి మాందాతకే.
రామ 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 రామ.
అడవిలోన పోతాడమ్మా మాంధాత.
అడవిలోన పోతాడమ్మా మాంధాత.
అడవిలోన మాంధాత రాజు పోత ఉండంగా మాంధాత రాజు కొడుకు అంబరీషుడు ముష్కుందుడు కనుకనేమి ఆకలికి ఎలా తీరుతున్నారు, దుబ్బకు వాళ్ళు దుఃఖశీలుతున్నారట.
రామ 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 రామ.
అమ్మ ఆకలి నాయన ఆకలి అంటున్నారు పిల్లలే. అమ్మవారు కనుకనే విమలాంగి దేవి కళ్ళ చూడబట్టడే అమ్మా.
రామ.
కొడుకులారా పంచభక్ష పరమన్నాలు తిరిగి పెరిగిన వాళ్ళు కనుకనేమి ఎలా అద్దాన పడుగు లోపల మీకు పెట్టడానికి అన్నమే లేకపోయానని చెప్పి అమ్మవారు విమలాంగి కొడుకుల మీద పడ్డదమ్మా విమలాంగి, కొడుకుల మీద పడ్డదమ్మా విమలాంగి.
కొడుకుల మీద పడ్డదమ్మా విమలాంగి, కొడుకుల మీద పడ్డదమ్మా విమలాంగి.
అయ్యయ్య కొడుకులారా కొడుకులారా
అయ్యయ్య కొడుకులారా కొడుకులారా,
మిమ్ముల కన్న గాని కన్న కొడుక
మిమ్ముల కన్నగాని కన్న కొడుకా,
మీరాతగాన లేదు కన్న కొడుకు.
మీరాతగానలేదు కన్న కొడుకు.
అమ్మవారు విమలాంగి విమలాంగి
అమ్మవారు విమలాంగి విమలాంగి.
కొడుకుల మీద పడ్డది కలకల కలకల కన్నీరు వలపోస్తా ఉన్నది విమలాంగి.
ఆహా
కొడుకులారా మిమ్మల్ని కన్న గాని మీ లేదు. ఇలా అడవి లోపల ఆకలైతే ఉంది, అన్నం కావాలంటున్నారు, ఎక్కడ తెచ్చి పెట్టాలి ఏమి అని చెప్పి అమ్మవారు వలపోస్తున్నదట.
దైవమా.
అమ్మవారు కనుకనేమి ఇంక మరి వలపోస్తూ ఉండంగా ఇంక వీళ్ళు పోతూ ఉండంగా అమ్మవారు కనుకనేమి ఇది నాంచారి కళ్ళ చూసినది.
అరే
ఓరి మాంధాత రాజా, తినతాన తిననీయ పండు తాన వండనీయ, దెబ్బకైదు దెబ్బలు కొట్టకపోతే నా పేరు ఈదమ్మ తల్లి కాదని చెప్పి అంటని దేవత ఎంట ఉన్నది దేవి ఈదమ్మ,
అంటని దేవత ఎంట ఉన్నది దేవి ఈదమ్మ,
అంటని దేవత ఎంట ఉన్నది దేవి నాయమ్మ.
అంటని దేవత ఎంట ఉన్నది దేవి నాయమ్మ.
మాంధాత కంటే 5 అడుగుల ముందర పోత ఉన్నది అమ్మవారి కనుకనేమి అమ్మవారి కలమాయ చేత అల్లనేరడు వృక్షాన్ని పుట్టించినది.
ఏ అంటని దేవత ఎంట ఉన్నది దేవి నాయమ్మ.
అల్లనేరడు వృక్షం పుట్టించినప్పుడే
ఆహా
మాంధాత రాజు కళ్ళ చూసినాడు, నా పిల్లలు ఆకలి చచ్చకాలం ఉంది, ఈ పళ్ళు తెంపిస్తే నా పిల్లలు తింటారేమనుకోని అరుడు మాంధాత రాజైనా
రామా.
రుయ్య రుయ్య వృక్షం ఎక్కినాడు మీదికి. ఇంక మరి చెట్టు ఎక్కి పళ్ళు తెంపేస్తా ఉండంగా అమ్మవారు నట్టనమ కూసున్నది ఇదమ్మా.
ఏ
పళ్ళు తెంపేస్తా ఉండంగా పళ్ళు తింటున్నది, ఉత్త ఇత్తులు కిందికి ఉంచుతున్నదట.
ఆహా
అమ్మవారు విమలాంగి దేవి కళ్ళ చూసింది, ఏమయ్యా నాదా నాదో,
అరే
నీకెంత తెలివి లేదు, నీకెంత బుద్ధి లేదు, ఆకలికి మన పిల్లల చకాలం ఉన్నదంటే మీద కూర్చొని ఆ పళ్ళు తింటున్న ఉత్త ఇత్తులు కిందికేస్తున్నామని భార్య అన్నప్పుడే
ఆహా
బామా విమలాంగి దేవి ఏమి దరిద్రమో నాకు అర్థం అయితలేదు, నేను పనులు వేస్తున్నా గాని నడమ ఎవరు కూర్చొని తింటున్నారు ఎవరు చేస్తున్నారు నాకు అర్థం కాకపాయే, ఏది ఏమైనా పర్వాలేదు, ఇక నేను ఏమి చేతనని చెప్పి ఆ మాంధాత రాజు
రామా.
మెడల మీద ఉన్న లింగాల చెల్ల తీసినాడు కనుక లింగాల చెల్ల లోపల పళ్ళు తెంపుకొని చెట్టు కిందికి దిగిండు మాంధాత.
ఏ
మరి ఆ పళ్ళు తీసుకొచ్చి పిల్లల నోటికాడికి అందియబోత ఉండంగా అమ్మవారు ఈదమ్మదేవి కళ్ళ చూసిందట.
ఆహా
మాంధాత రాజా తినతాన తిననీయ పండతాన వండనేనని చెప్పి అమ్మవారు బగ్గు బగ్గును వండి బ్రహ్మాండ మొదలి తెలుగు ఈదమ్మ వేసవైనా కట్టింది. రామ ఓ రామ.
ఏషమైన కట్టింది రామ ఓ రామ.
అమ్మవారి ఈదమ్మ తల్లి ఈదమ్మ,
అమ్మవారు ఈరమ్మ తల్లి ఈరమ్మ.
తెలుగు ఈదమ్మ ఏషము కట్టుకున్నది అమ్మవారు. సంకన ఓ పుట్టి పెట్టుకుంది చేత ఓ కర్ర పట్టుకొని అమ్మవారే
ఏ రామ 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 ఓ రామ.
చెట్టు కాడికి వచ్చింది ఆ తల్లి ఈదమ్మ.
చెట్టు కాడికొచ్చింది ఆ తల్లి ఈరమ్మ.
ఓరీ ఉండ కొడుక,
ఆహా
నీ చెడ్డ చేయి తీసుకొచ్చి నా చెట్టు మీద వేస్తివి,
ఆహా
నా చెట్టుకు పొలి అయ్యలేదు బలి అయ్యలేదు, మరి నా చెట్టు మీద చేయి పెట్టి పళ్ళు తెంపితివిరా.
ఏ ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
ఎవడు పాడబడ్డావురా నువ్వు?
ఆహా.
ఎక్కడికి వెళ్ళి వచ్చినావురా?
ఇక్కడికి వెళ్ళి వచ్చిన.
ఆ?
అక్కడికి వెళ్ళి వచ్చిన.
ఎక్కడికి వెళ్ళి? ఇది ఎవర్రా?
ఆ?
నీ అనుకున్నది అది?
మా భార్య.
నీ పెళ్ళానికి నీకు అసలే కలవలేదు కదా, దొంగ కోలు పట్టిన సూరత్ నీకు పాడైంది.
కలవలే కలవలే.
ఇంత మంచి గద్దని ఎడికి వేసుకొచ్చినవురా?
అయ్యో, ఆమె నా ఎంబడి పడి వచ్చింది, ఆమెనే వచ్చింది.
ఆ?
ఆమెనే వచ్చింది.
ఈ సూరత్కి ఈ పిల్లకి ఏమన్నా సూట్ అయినా అదిరా?
ఏం కాలే, దిష్టి చుక్కలేక మంచిగానే ఉన్నా ఆమె ఎంబడి నేను.
ఆహా.
ఆమె ఎంబడి దిష్టి చుక్కలేక బాగానే ఉన్నా.
ఓ, పెళ్లి కూతురుకు పెళ్లి సుక్కోలే.
ఆ.
అయినా కానీ కాదు కానీ ఎవర్రా నువ్వు?
నేను నా పేరు మాంధాత.
ఆ. మాందాదవ్. ఎక్కడ వచ్చినావు? ఏమన్నా అనుకున్నావురా చెట్టు?
చెట్టు ఎవరిదో?
ఇది చెట్టు ఉందనుకున్నావురా?
అది చెట్టు ఎవరిదో నాకు తెలియదమ్మా.
ఎవడు సొమ్మన్నా కానీ తిందాం అనుకున్నావురా?
ఆ, ఆకలి అయిందమ్మా.
ఆ? ఏమే పోరి?
నీకు తెలియదా?
నీకన్నా తెలియదా అని మొత్తం దొంగ కొలు పట్టి సూరుతుంది తాన. ఈయన పడి వచ్చినావు?
నువ్వనే చెప్పవా నాకు?
ఈ పిల్లలు ఎవర్రా?
ఈ పిల్లలు నా కొడుకులు ఇద్దరు.
నీ సూరత్ లేదు గారా?
ఏ ఉంది, పెద్దోడు నా లేకుండా, చిన్నోడు మా లేకుండా.
అవురా?
ఆ.
ఇగో ఈడేమో గుండ్రాయోలుండు.
వీడు ముసుకుందుడు, అట్లనే ఉంటాడు ఆడు.
ఆడేమో సొప్ప పిండోలుండు.
ఆడు అంపనేసుడు.
ఆయన పాలు ఎక్కువైనా ఆయన పాలు తక్కువైనట్టున్నాయి.
ఆ.
గుప్ప గుప్ప గుద్ది చీకినట్టున్నాయి.
ఆ, గుద్ది ఎక్కిండు గుప్ప గుప్ప. ఈడేమో 10 నెలలు ఎక్కిండు. ఇక మళ్ళీ తొందరనే కన్సీవ్ అయింది చిన్నోడికి తొందరగా.
తొందరగా నెల తప్పింది.
తొందరగా నెల తప్పింది, అందుకే పాలు సరిపోలే ఆయనకి.
రక్తం సరిపోలే, పాలు సరిపోలే.
పాలు సరిపోలే.
అవుగా.
అందుకే బిత్తిరి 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 అయింది ఆడు.
పట్టించుకోడు ఆడేమి.
పట్టించుకోడు.
కాదురా, ఇది చెట్టు ఉందనుకున్నావు అన్న.
అది చెట్టు ఎవరిదో నాకు తెలియదమ్మా.
ఈ చెట్లకు పళ్ళు తెప్పినావు కాబట్టి ఆడికి పైసలన్నీ.
నా దగ్గర పైసలు లేవమ్మా.
మరి పళ్ళన్న చెట్టు కతకబెట్టు.
అయ్యో, గట్ల అతుకుంటాయా మళ్ళా?
మరి ఎట్లా అనుకొని తెంపినవురా?
అయ్యో, తెలియక తెంపినమ్మా. అది చెట్టు ఎవరిదో నాకు తెలియదు.
ఇది చెట్టు నాదిరా.
అది చెట్టు నీదని నాకు తెలియదమ్మా.
ఈ చెట్టుకు పొలి వేయలేదు, బలి వేయలేదు. ఈ చెట్టు చేయి తీసుకొచ్చి నా చెట్టు మీద వేస్తుంది. అరకతి బరకతి ఉంటుందిరా?
ఉండదు ఉండదు.
ఓరి మాంధాత రాజా, చెట్టుకు పొలి వేయలేదు, బలి వేయలేదు. మరి కనుకనే నా చెట్టు మీద ఉన్న పళ్ళు తెంపిన పైసలన్న కట్టు, లేదంటే నా పళ్ళను అతకబెట్టమన్నదట. మాంధాత రాజు కళ్ళ చూడబట్టే, అమ్మా, పెయ్యంత వల కొట్టి నా పేరుకొక్క పైస లేదు, రాజ్య భ్రష్టుడని భార్య పిల్లలతోటి కట్టుబట్టలతోటి పోతున్నా, నా దగ్గర డబ్బులు లేవు, నా వల్ల కాదని అన్నప్పుడు అమ్మవారు ఈదనాంచారి ఎన్ని మాటలు నువ్వు కాకుల కప్పల గొర్రెల మాంసం గుర్రం లద్ది తినదానంటివి. దెబ్బకైదు దెబ్బలు కొట్టి నిన్ను బాధ పెట్టకపోతే నా పేరు ఈదమ్మ కాదని ఆ చెట్టుకు భార్య భర్తల్ని కట్టేసి ఇరువారు దెబ్బలు కొట్టబట్ట నాయమ్మో.
మాంధాత రాజుకు దొండకాయలో కండలెగరబడ్డనా. దొండకాయలో కండలు ఎగురుతున్నాయి. అరుడు మాంధాత రాజు ఏ జన్మలు చేసుకున్న కర్మను నాకు ఎవరు పెట్టిన శాపమున్నదో అని మాంధాతరాజు వలవల వలవల కన్నీరు వలపోస ఉండంగా అమ్మవారు ఇది నాంచారి కళ్ళ చూసింది. ముండ కొడక ఈడనే ఉండు, ఊళ్ళో పోయి మందిని తోలుకొచ్చుకొని నీ సంగతి చూపిస్తానని.
రామా.
మటోన మాయమైనప్పుడు పిల్లవాళ్ళు ఇద్దరు అమరేశుడు ముచుకుందుడు తల్లిదండ్రులను కళ్ళ చూసుడు చేతుకున్న కట్లు ఇప్పిండ్రట. ఈడ ఉంటే పంచ ప్రాణాలు పోయేటట్టున్నదని చెప్పి భార్య పిల్లలు చెప్పి ఎంబడి పెట్టుకొని మాంధాత రాజు వల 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 కన్నీరు వల పోసుకుంటూ అడవిలోన పోతాడే మాంధాత.
అడవిలోన పోతాడే ఆ గురుడు మాంధాత.
అడవిలోన పోతుండు అరుడే మాంధాత.
అడవిలోన పోతుండు అరుడే మాంధాత.
మాంధాత రాజు అడవి లోపల పోత ఉండంగా మరికొంత దూరం పోవంగా అమ్మవారు కనుకనేమి ఉరుములు మెరుపులు మెరిపిస్తా ఉన్నది. వడగాలులు వీయించి జగమెల్ల వర్షము కురుస్తా ఉన్నది.
అడవిలోన పోతాడే ఆ గురుడు మాంధాత.
అమ్మవారు వర్షము కురిపించే వరకు పిల్లలు కనుకనేమి వడగాలికి గడగడ గడగడ వణుకుతున్నారట. ఇంకా పిల్లలు నిల్వ నీడలేదు, కూర్చోవడానికి జాగలేకపాయే. అమ్మవారి కలియమాయ తల్లి అమ్మవారి ఈదమ్మ కళ్ళ చూసింది, ఓ మూడు గుడిసెలు గావించిందట.
రామా.